Hello friends, welcome to Chandrakantha recipes. బూడిద గుమ్మడికాయతో కూర చేసుకునే విధానం కొద్ది మందికి మాత్రమే తెలుసు. తెలియని వాళ్ళు ఈ రకంగా ట్రై చేసి చూడండి. ఆకుపచ్చ రంగులో ఉండే కాయ బూడిద గుమ్మడికాయ. అరకప్పు పెసరపప్పు అరగంట ముందరే నానబెట్టుకోండి. తర్వాత బూడిద గుమ్మడికాయకి పెచ్చు గింజలు తీసేసేయండి. తీసేసి సన్నగా తరుక్కోండి. తురుముకునే వాళ్ళు తురుముకోవచ్చు అనమాట. ఇదంతా ఒక దానిలో పక్కన పెట్టుకున్న తర్వాత మీరు బాండీలో ఒక 2-3 చెంచాల దాకా నూనె వేసుకోండి. ఎందుకంటే ఇందులో కూర వడియాలు వేయించుకోవాలి. మినప్పిండితో చిన్న చిన్న వడియాలు సూపర్ మార్కెట్లలో అమ్ముతారు, వాటిని కూర వడియాలు అంటారు. నా దగ్గర ఇక్కడ అలచంద వడియాలు ఉంటే అవి వేయించుకుంటున్నాను. బియ్యపిండి వడియాలు వేయించుకోవద్దు, అవి వేస్తే బాగుండవు అనమాట. ఇలా అన్నీ వేసేసి ముందరగా మీరు ఎన్ని వేసుకుంటారో అన్నీ వేసుకోండి. అవి అన్నీ వేసేసి వేయించినవన్నీ పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని అదే నూనెలో మీరు శనగపప్పు ఒక చెంచా, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర మూడు కలిపి ఒకటేసారి వేసేసుకోండి. వేసుకుని 4-5 ఎండుమిరపకాయలు తుంపేసి వేయండి. ఇది కూడా వేగుతూ ఉన్నప్పుడు 3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కడిగేసి తడి లేకుండా దంచండి. వేసి ఇది కూడా వేగుతున్నప్పుడు 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని కూర ముక్కలన్నీ వేసేసేయండి. గుమ్మడికాయ ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత అర చెంచా పసుపు వేసి కలపండి. పసుపు వేసేస్తే నల్లబడకుండా ఉంటుంది కూర. కలిపి మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత ఇదంతా నూనెలో మగ్గుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మీరు కలుపుకోండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, కూర ముక్క మెత్తపడిందా లేదా చూడండి. మెత్తపడింది అన్న తర్వాత మీరు పెసరపప్పులో నీళ్ళన్నీ వంచేసి పెసరపప్పు అంతా కూర మీద, ఉడుకుతున్న కూర మీద పైన వేసుకోండి. ఊరికి అడుక్కి కలిపేయకుండా, కలిపేస్తే ఏంటంటే పప్పు అడుక్కి వెళ్ళిపోయి మాడిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా పైన పప్పు అంతా వేసి పరిచేసి మళ్ళీ మూత పెట్టుకోండి. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచండి. ఉంచి మళ్ళీ తర్వాత తీసి ఒకసారి ఇప్పుడు కలుపుకోండి. ఇప్పుడు కలిపితే పప్పు అంతా మగ్గిపోయి ఉంటుంది కాబట్టి మీరు అర చెంచా ఉప్పు, అర చెంచా కారము వేసుకోండి. ఇప్పుడు అది కూడా వేసిన తర్వాత బాగా కలపండి. కలిపి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. వేసుకుని ఇప్పుడు కూర వడియాలన్నీ వేసేసి అర నిమిషం పాటు స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే ఈ వడియాలు కొద్దిగా మెత్తపడతాయి అన్నమాట. మెత్తపడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి ఇప్పుడు సర్వ్ చేసుకోండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.